కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి ఆ తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి పిఎస్సి చదువుకున్నావు నాకు వచ్చే తాసి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును దొరుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పెటాకులు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను ఇంకా నాకు వినిపిస్తున్నది ఏమిటా పెండాలు కొని చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇదంతకు వెదవా గేదె కుమ్ములు ఏ దరిద్రంపు సార్ గోవులు అంటే నాలో గౌడ్ గేది లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకుందా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదా ఇది నీకు తప్ప సారీ సార్ పూజ అనుకొని ఇక్కడ మెరుగుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పక్కడి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలోనే కనుభూస్తాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసప్ ఇంకేంటండి కోడియాలు అరబెట్టినట్టు ఆరు పగల కొట్టి బాంబులు పెడతారు బాబు చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేడు సార్ సింగిల్ హ్యాండ్ కత్తి బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండు చేయి అడ్డం వచ్చిందని వాడి చేయి వాడిని నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా చూడు జమ్మల్ మడు జనార్దన్ యాభై మర్డలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాయి అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడు స్పాంటీనియస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది మీరు నమ్మకస్తా అని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుంటావు పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఇంతకి బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే అది మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం అవును నీ పేరు రామానుజం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను నాన్నవా నీ కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు తొరకటి తాడిపత్తి పేరు చెప్పావు ఆ వుళ్ళ ఇంటి చుట్టాలు ఉంటాయి నాకు చెప్తే చెప్పావు ఆనందం అంకుల్ అని కదా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పావు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పే వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకర్లు మాటలు మీరు ఏం సాగండి సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్ సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చేవేంటి ఏం చేయరమ్మ భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్తానికి నేను ఏమైనా ఆంజనేయ వాడంటే కొన్ని తక్కుట మారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైం లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని నేసుకుని వచ్చేసా ఏంటి మా మీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు చెప్తాం ఈలో నీకు భద్రంతోని పెళ్ళైపోయిందనుకు. నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. కానీ కానీ లేదు గీని లేదు అమ్మా. ఇకి నుంచి తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పకుంటాను కదా. సరేనా? సరే. సరేంటి క. అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆ ఆనందరావు. ఐ నో 74 ఏట నువ్వు ఎక్సర్‌సైజ్ చేస్తున్నావు. ఏమైందండి? ఏమైందంట అంటే వాడు ఉచ్చేశాడు. ఎమడండి? అదే మీ ఆనందరావు అంకుల్.

సర్వేయర్ అన్న ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పరిచయం చేసేలోపు ఏదో ఒక గారు అంటే ఈయన కూడా మా ఆనందం అంకల ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడిని మాట్లాడుతున్నా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలకి కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి సరే గొప్పోడైనాడు గట్న ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంతరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను పవన్నారా అంకెల్ మంచిగా ఉన్నా కానీ ప్రనీత్ అంటే ఎవరు పిల్లగాను నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంతే ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి చెప్పగలరా నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే అంటే ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంత చెప్తున్నారు కాబట్టి ఇది దొలకపోయి అంబలు లాగించి రండి బాబు నేను అది బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ చూసారా మళ్ళీ ఆనంద రేత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసాలే ఇదే మీద రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడే క్లియర్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వున్నట్టునే ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి నేను ఎదవల్లాగా అనర్జుగాడు కాదురా మరగుచ్చదవా మొదలొచ్చి పదవా పింజారి ఎదవా నెలకొచ్చి పదవా ఆయన అలా బండబూతులు తిడతామంటే భక్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతాను ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటితో తీసుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉందనమాట అచ్చోసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంటరా బుర్ర తొక్కువేదవా సన్నాసేదవా నవ్వుతావేంటరా నేను తిట్టేదా ప్రసాద్ కాదు కాదు అడుగుతా మీ నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే అండి అనేగా పిచ్చి సన్నాసి అయిపోయింది బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజ చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ నేను పస్తున్నా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ ఏంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వడుకోప అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడు ఎలా బాధపడుతుందో అమ్మని తరుతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారూఖ్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మధ్య మండిపోతాంది ఏడు సాకు సత్యగాడు వెళ్ళి ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీడితో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసుకొని సెంటమెంట్స్ లిన్సార్ సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్టనర్షిప్ గ్రేడిగా ఉండాలని చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా పర్సెంట్ మీకే ఉంటుంది ఆవర్ణం ఆడు జోడరా మనం వండేసుకొని అంతేదో ఫోన్ మాట్లాడుకుంటూ ఎట్టంటున్నాడు అంటున్నాడు మ్యానర్స్ లేనదోలో ఆ మీ టచ్ లో ఉండండి ఉంటాను కర్మ కర్మ గుడ్డిపోతనేయలా మొత్తం గబులేపినావుొక్క పూట ముక్క దర్గకపోతే సచ్చా నా గోల ఎందుకు ముందు ఏం చేయాలో ఆలోచించు ఈ స్వీట్ మీరే వడ్డిస్తాను మీరు కూర్చోపోయినారా టైం చూడలేదు నువ్వెప్పుడు వచ్చినాబీ మీరు కార్తీక సోమవారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్లి పెట్టిస్తాం

నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఎన్ని శాతం కనిపిస్తాయిరే భలే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందం ఒక ఫోన్ చేశాను జాకులు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే చేస్తాంగా నువ్వు కూడా పోన్ చేయి రాబో మళ్ళీ నేను తర్వాత చేస్తా నీ వాళ్ళని ఎలా సెట్ చేశాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు గారు చెప్పారు ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఉపయోగపెట్టమ్మా మన పని అయిపోయిందోతోండి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంతాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా తప్పుస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసే ఏంటి నా బాయ్ మొగనే కదా వదులు బావా నేను పోతా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో ప్రసాద్ గేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో తొంతాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తాను దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్ లో అవ్వంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ వచ్చాను రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటర్ చెక్ అవుట్ చేసేయండి చెక్ ఇటప్ ఏం రామనుజం అంతే సార్ ఎప్పుడు మాట్లాడుతుండ కొంచెం ప్రణీతిని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పిలుస్తాను ఆనందరావు ఆ ఆనందరావు నాకు ఎలాగే ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరున్నారు సార్ అక్కడ చూడండి వాడి ఏజ్ వాడి బిహేవియర్ కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకల్ వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా ఆవ తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా మామని కాదురాంగ తూరి మా ఫోన్ చేసినా చేసినా ట్రై కాళ్ళు చేతులు మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బెటూసా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థంగా ఒక హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి పాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదాలు థియరిటికల్ గా కథించే ప్రాక్టికల్ గా చేసి అన్నాడు విశ్వనాథ సత్యనాయ్ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా అది కూడా చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ అప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసో ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేదు ఈ పేపర్లు వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి సాల్వ్ కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే

తెలిసినట్టు వెళ్ళిపోతా అండి అర్ధార్థ పుట్టిరా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగతరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి వస్తున్నాయి ఏదో ఏంటి గురుగారు చూసేవరా వాళ్ళ మీజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి చలో ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా ప్రాణం టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే రిచేక్ ఒక అర్వదంటారు కదా ఇది కరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు ఆటలు అండి అమ్మోయో నేను ఎట్లెతే అటు చూస్తుందేంటి

रहा, रहा। उचेन, उचेन। थी थी। आ आ उठी उठी ने याला बस たら ये बोलूते घरावर कि मी नाहीला बोलू शकत आहे अरे अरे चपचप चला आता काय काय बोल हे सगळे कल्लू घरपर कंफ्यूज ആയിपतने आदि आदिकडे बारे उठले बुजा <स्थेड़ी> बुजा